విశ్వాసంతో ఒక స్పర్శ, జీవితాన్ని మార్చిన స్వస్థత. పన్నెండేళ్ల నుంచి ఒక స్త్రీకి తగ్గని రక్తస్రావం. వైద్యుల దగ్గర తన ఆస్తి అంతా పోగొట్టుకుంది. స్వస్థత రాకపోగా పరిస్థితి మరింత దారుణంగా మారింది. యూదుల ధర్మశాస్త్రం ప్రకారం ఆమె అపవిత్రురాలు, సమాజం నుంచి దూరం చేయబడింది. ఎవ్వరినీ తాకకూడదు, గుడికి వెళ్లకూడదు. శారీరకంగా, మానసికంగా, సామాజికంగా ఆమె పడిన బాధ వర్ణనాతీతం. యేసు గొప్ప అద్భుతాలు చేస్తున్నాడని, రోగులను స్వస్థపరుస్తున్నాడని ఆమెకు తెలిసింది. నేను ఆయన వస్త్రపు అంచును తాకితే చాలు, నేను స్వస్థపడతాను అనుకుంది. తన అపవిత్రత గురించి, ప్రజల మధ్యలోకి వెళ్లడం వల్ల కలిగే సమస్యల గురించి ఆమె ఆలోచించలేదు. ఆమెకు కేవలం స్వస్థత మాత్రమే కావాలి. యేసు జనసమూహం మధ్య వెళ్తుంటే ఆమె ధైర్యం చేసి వెనుక నుండి వచ్చి ఆయన వస్త్రపు అంచును తాకింది. ఆశ్చర్యం! వెంటనే ఆమె రక్తస్రావం ఆగిపోయింది. అదే క్షణం యేసు తనలో నుండి శక్తి బయటికి వెళ్ళిందని గుర్తించి, నన్ను ఎవరు తాకారు అని అడిగాడు. శిష్యులకు ఆశ్చర్యం. అప్పుడు ఆ స్త్రీ తనకేం జరిగిందో తెలుసుకుని భయంతో వణుకుతూ యేసు ముందు పడి జరిగినదంతా చెప్పింది. పన్నెండేళ్ల బాధను, వస్త్రపు అంచును తాకిన వెంటనే స్వస్థత పొందిన వైనాన్ని వివరించింది. యేసు ఆమెను ప్రేమగా చూసి ఇలా పలికాడు, అమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నుండి నీవు స్వస్థురాలవైతివి. ఈ కథ నుండి మనం నేర్చుకునే గొప్ప పాఠాలు: నిరంతర విశ్వాసం మరియు పట్టుదల. ఎన్ని కష్టాలొచ్చినా, ఎంతకాలం బాధపడినా ఆమె నమ్మకాన్ని వదులుకోలేదు. మనము దేవుడిపై విశ్వాసం ఉంచాలి. అడ్డులను అధిగమించడం, సమాజపు నిబంధనలు, భయం ఆమెను ఆపలేకపోయాయి. దేవుణ్ణి చేరుకోవడానికి ఏ ఆటంకమైనా అధిగమించాలి. నమ్రతతో కూడిన ఆశ. బహిరంగంగా అడగలేకపోయినా ఆమెలో యేసు స్వస్థపరుస్తాడనే గొప్ప ఆశ, నమ్మకం ఉన్నాయి. విశ్వాసానికి ప్రతిఫలం. యేసు ఆమె విశ్వాసాన్ని గుర్తించి కేవలం స్వస్థతనే కాదు, శాంతిని కూడా ప్రసాదించాడు. ఈ కథ మనకు నిస్సందేహంగా నేర్పే గొప్ప పాఠం ఏమిటంటే, మన విశ్వాసం ఎంత చిన్నదైనా నిజమైన హృదయంతో యేసును నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఆయన కృప, కరుణ అపారమైనవి.